Hi friends, welcome back to my channel. My channel name is Teja Boutique computerembroideryblouses. First time కనుక నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను డైలీ వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను కాబట్టి మీ నోటిఫికేషన్ ద్వారా ఫాస్ట్గా బ్లౌజెస్ అనేవి బుక్ చేసేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ వచ్చేసి రా సిల్క్లో పెడుతున్నాను. యాక్చువల్గా లైవ్ పెడదామంటే టైం కుదరలేదు. పాసిబుల్ అవుతే నేను ఈవినింగ్ అనేది లైవ్ అనేది మగ్గంలో లేదంటే ఎలా అయినా ఏదైనా బ్లౌజెస్ అనేవి పెడతాను. లేదు అంటే రేపు లైవ్ అనేది ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ అండి, ఎయిటీ ఉంటుంది. ఇదేంటంటే మనకి హాఫ్ పట్టు వన్ మీటర్ సరిపోయే వాళ్ళందరికీ సరిపోతుంది. ఎందుకంటే నెక్ పార్ట్ అనేది ఉండదు. నెక్ పార్ట్ రా సిల్క్ వచ్చేవేమో నైంటీ పెడతాము, ఇదేమో ఎయిటీ ఉంటుంది. ఈరోజు చూపించే కలెక్షన్ బూటీస్ కొన్ని ఏంటంటే హ్యాండ్ బార్డర్లో వచ్చేసి బ్లౌజెస్ బూటీస్. ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్ అన్ని చిన్న నుంచి పెద్ద ఏజ్ వరకు ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయ్యే బ్లౌజెస్ అండి. సో హ్యాపీగా బ్లౌజెస్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకి ఈ బ్లౌజెస్ అనేవి బెస్ట్ బ్లౌజెస్ అండి. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇది వచ్చేసి మనకి కాంబినేషన్ వచ్చేసి gold and red colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది మనకి హ్యాండ్కి బార్డర్ లాగా వచ్చేసి బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వస్తవి, ఇలా బూటీస్ వస్తవి. పన్నా అనేది పెద్దగా ఉంటుంది, చీర పన్న కాబట్టి ఎయిటీ అనేది సరిపోతుంది. హాఫ్ పట్టు వన్ మీటర్ సరిపోయే వాళ్ళందరూ ఈ ఫ్యాబ్రిక్ అనేది సరిపోతుంది అన్నట్టు. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం బ్లౌజ్ అనేది మనకి ఇలా బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వచ్చేస్తావు అన్నట్టు. ఇక్కడ బార్డర్ వస్తుంది. బార్డర్ అనేది మనకి హ్యాండ్ పార్ట్లో వేసుకొని బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. కలర్ వచ్చేసి ఓన్లీ బ్లాక్ కలరే అవైలబుల్ ఈ డిజైన్లో. Next elephant design, Dharwadi design. Next colour వచ్చేసి రెడ్ కలర్ అండి. Dharwadi design, elephant design combination వచ్చేసి మనకి white gold and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. దార్వాడి స్టైల్ అండి ఇది మనకి. ఇది హ్యాండ్కి బార్డర్ లాగా వచ్చేసి బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వస్తాయి. Red colour and coffee colour. ఈ డిజైన్లో two colours available, coffee and red colour. Coffee కలర్కి కూడా combination green, gold and white colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వస్తాయి అన్నట్టు. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. ఈ డిజైన్ కూడా single piece single colour available. Combination వచ్చేసి gold and white colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. కచ్ వర్క్లో డిఫరెంట్ డిజైన్ అండి ఇది మనకి. Baby pink, light baby pink. Price only six fifty. Next ముగ్గు డిజైన్, చాలా మంది అడిగారు ముగ్గు డిజైన్. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్, కాంబినేషన్ వచ్చేసి pink, gold and white colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. చూపించే బ్లౌజెస్ మొత్తం ఎయిటీనే ఉంటుంది. బ్లౌజ్ మొత్తం మనకి ఇలా ముగ్గు డిజైన్ వస్తుంది ఇలా. ఇందులో కలర్స్ వచ్చేసి black colour, Mango shade yellow, mango shade yellow combination వచ్చేసి red, green and white colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్, ఈ డిజైన్లో త్రీ కలర్స్ అవైలబుల్. ఆరెంజ్ అండి, pink, green and white colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఈ డిజైన్లో three colours available. Any blouse only six fifty. Fancy శారీస్కి ఇప్పుడు చూపించే బ్లౌజెస్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నట్టు. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్, కాంబినేషన్ వచ్చేసి gold and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వస్తావు అన్నట్టు, ఇలా బూటీస్ వస్తాయి, ఫుల్ బూటీస్ ఉంటాయి బ్లౌజ్ మొత్తం మనకి ఇలా. Price only six fifty. ఈ డిజైన్లో ఇంకొక కలర్ వచ్చేసి maroon colour, combination gold and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్, ఫుల్ ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. Price only six fifty. Next చిన్న డిజైన్, ఈ డిజైన్ చాలా మంది అడిగారు. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్, కాంబినేషన్ వచ్చేసి red and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. స్మాల్ స్మాల్ బూటీస్, బ్లౌజ్ మొత్తం మనకి ఇలా బూటీస్ వస్తాయి, ఫుల్ బూటీస్ ఉంటాయి మొత్తం మనకి. Price only four ninety nine, shipping అనేది సపరేట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. Black colour, same design, baby pink, baby pink combination వచ్చేసి green and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. Bottle green, red and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. నెక్స్ట్ మెంతి ఎల్లో, బట్ ఏంటంటే మనకి కొంచెం బ్లాకిష్ కలర్ అయితే షేడ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో వచ్చేది కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. Green and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది వచ్చేసి బ్లాకిష్ మెరూన్, మన sticker colour, green and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. అండ్ ఈ డిజైన్లో లాస్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకి pink and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. సో ఇది అండి ఈరోజు కలెక్షన్. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, six three zero three one five eight double one six ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you అండి, thank you so much. Bye అండి అందరికీ. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.